దసరా పది రోజులు అస్సలు గార్డెన్లోకే వెళ్ళలేదండి. చూడండి, కొంచెము వెదర్ చల్లగా అయ్యింది, అందుకని పెద్ద ఏమీ వచ్చిండవులే అని వెళ్ళలేదన్నమాట. ఏవో పూజప్పుడు వెళ్ళి ఏదో పూలు కోసుకొని, శంకుపూలు మల్లెపూలు అలాంటివి కోసుకొని వచ్చేసాను. బట్ కూరగాయల జోలికి అస్సలు వెళ్ళలేదు, కొయ్యలేదు. బెండకాయలు అయితే అసలు ఎన్ని ముదిరిపోయాయో మీకు అది కూడా కొంచెం వీడియో తీసి చూపిస్తాను చూడండి, ఎన్ని బెండకాయలు ముదిరిపోయాయో అసలు. ఇవి చూడండి, వంకాయలు కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా అయిపోయాయి, కొన్ని పండిపోయాయి కూడా అసలు, కొన్ని అయితే పండిపోయాయి. చూడండి పచ్చిమిరపకాయలు ఇవి ఎన్ని వచ్చాయో అసలు. ఇవి చూడండి ఎన్ని పచ్చిమిరపకాయలు వచ్చాయో. I think ఇంకా ఇదే లాస్ట్ క్రాప్ అనుకుంటా అండి. ఇంకా వెదరు చల్లగా అయిపోయింది అనమాట మా దగ్గర. నైట్ టెంపరేచర్స్ ఫిఫ్టీస్కి వచ్చేసింది నైట్ టెంపరేచరు. కొన్ని కొన్ని రోజుల్లో అయితే బిలో ఫిఫ్టీస్కి కూడా వచ్చేసింది అనమాట. ఇంకా అందుకని ఇంకా రావేమో అని నేను అనుకుంటున్నాను. చూడండి బెండకాయలు ఇవి కోసాను. క్యాప్సికమ్లు అయితే ఇంకా కొంచెం ఇంతకంటే చిన్న సైజువి ఇంకా ఉన్నాయండి, ఒక ఏడెనిమిది కాయలు ఉన్నాయి. ఈరోజైతే ఇవి కోసానమాట. ఇంక ఇవేమో బజ్జీ మిర్చి చూడండి, ఇంకెంతకంటే పెద్దగా అవ్వట్లేదు, పండిపోతున్నాయి అన్నమాట. ఇంకా అందుకని కోసేసాను. ఇంకా చూడండి ఇవి వచ్చాయి. ఇంక ఇవన్నీ పచ్చిమిరపకాయలేనండి. రెండు బుజ్జి టమాటాలు వచ్చాయి. ఇంకా మిగిలినవన్నీ పచ్చిమిరపకాయలే. చూడండి పచ్చిమిరపకాయల క్రాప్ బాగా వచ్చింది ఈసారి క్రాపు. చూడండి బెండకాయలు చూపిస్తా చూడండి, ఎంత బెండకాయ ముదిరిపోయిందో అసలు. బాగా ఇంకా ఇన్ని బెండకాయలు ముదిరిపోయాయేమో. నా దగ్గర ఈసారి బెండకాయ సీడ్స్ చాలా ఉన్నాయండి నెక్స్ట్ ఇయర్ కోసము. ఎవరికన్నా కావాలంటే ఫర్ ఫ్రీ, మా ఊర్లో వాళ్ళకి, రిచ్మండ్లో వాళ్ళకి ఫ్రీ బెండకాయ సీడ్స్ అండి. అది పచ్చిమిర్చి ఇన్ని వచ్చాయి. పచ్చిమిరపకాయలు ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయో అర కేజీ ఉంటాయో తెలియదు నాకు ఎంతనో. క్యాప్సికమ్స్ బెండకాయలు అవి వచ్చాయి. చూడండి మీకు ముదిరిపోయిన బెండకాయలు చూపిస్తాను రండి.
చూడండి చెట్టుకి ఎన్ని బెండకాయలు ఉండిపోయాయో. ఇంకా అవన్నీ ఇంకా చాలా ఉన్నాయి, కిందికి పైకి అట్లా చాలా బెండకాయలు ఉన్నాయి. అవన్నీ ముదిరిపోయాయండి, ఇంకా నేను కొయ్యలేను. కిందికైతే ఇంకా చాలా ఉన్నాయి, ఆ స్టెమ్స్ దగ్గర కింద చాలా బెండకాయలు ఉన్నాయి, ముదిరిపోయాయి, బాగా పొడుగ్గా భలే ఉన్నాయి అసలు. అవి కోసుకుంటుంటే మునక్కాయలాగా తినేయచ్చు అనమాట, అంత అలా ఉన్నాయి. కానీ తినలేము, ముదిరిపోయాయి కదండి. చాలా ఉన్నాయి అసలు. ఎవరికన్నా కావాలంటే ఫ్రీగా ఇస్తానండి సీడ్ అనేది. ఎండిపోయినవి కూడా చాలా ఉన్నాయండి, ఎండిపోయిన బెండకాయలు కూడా చాలా ఉన్నాయి. మునక్కాయలు చూడండి, మునక్కాయలు చూడండి, ఇవి కొయ్యొచ్చు, ఈ రెండు కొయ్యొచ్చు, కొంచెం బాగా తిక్కుగా అయ్యాయి చూడండి.
ఈ ఇయరే సీడ్స్ కొని వేశానండి. ఇంకా చెట్టు పెద్దగా అవ్వడం వరకే అవుతుంది ఈ ఇయర్. నెక్స్ట్ ఇయర్ నుంచి కాయలు వస్తాయేమో అనుకున్నాను. పర్వాలేదు, బాగానే వచ్చేసాయి. చూడండి కాయలు. ఈ ఇయరే సీడ్ వేసాను, ఈ ఇయరే జర్మినేట్ అయ్యాయి, ఈ ఇయరే కాయలు వచ్చాయి.
కొంచెం బాగా కోసుకునేలాగా వస్తాయి. ఇంకో వారం ఆగితే కోసుకోవచ్చండి మునక్కాయలు. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, ఇదిగోండి. ఇక్కడ ఒక ఆరు ఉన్నట్టున్నాయి. అప్పుడు ఎప్పుడో చెప్పినప్పుడు పదిహేను కాయల్లాగా పది కాయల్లాగా ఉన్నాయి అన్నాను కదండి. రాలిపోయినట్టున్నాయి, గాలి వచ్చి చూడండి రాలిపోయాయి. ఇవైతే మిగిలాయి. ఇంకా ఇంకా వెదర్ అంతా చల్లగా అయిపోతుందండి. వెదరు బాగా చల్లగా అయిపోతుంది. నైట్ టెంపరేచర్స్ బిలో ఫిఫ్టీస్కి వచ్చేసింది. చూడండి ఇంకా కందిరీగా కూర్చుంది దాని మీద. నేను దగ్గరికి వెళ్తే వస్తుంది నా మీదకి.